Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. మా ఊరు వచ్చేసి ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను ఢిల్లీ నుంచి మీకు ఏ కారు కావాలని తెప్పిస్తాను. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలని తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Renault Duster RXL 85 PS engine అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. అందుకోసం అయితే వీడియో తీస్తున్నాను. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 37,000 తిరిగిందండి. 37,000 ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్ది. ఫ్రంట్ డిక్కీ, ఫ్రంట్ బంపర్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా మారలేదండి బండికి. చాలా అంటే చాలా బాగుంది ఈ బండి. టైర్స్ చూసుకున్నట్లయితే 2016లో బండి షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో ఇంతవరకు కూడా అవే టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు. 2016లో స్టెప్నీ టైర్ ఏ విధంగా అయితే వచ్చిందో మనకి అదే విధంగా అయితే స్టెప్నీ టైర్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. బండి లోపల కూర్చుంటే బయట ఇంజన్ సౌండ్ కూడా బండి లోపలికి అయితే రావడం లేదు. అంత బాగుంది బండి. చాలా అంటే చాలా బాగుంది బండి. 2016 model Renault Duster RXL 85 PS engine. మీకు మొత్తం వెహికల్ ఒకసారి బంపర్ టు బంపర్ వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తున్నానో చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు టోటల్ యొక్క ఇంజన్ పొజిషన్ వెహికల్. ఇది వచ్చేసి అప్రాన్స్ అండి. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాను, ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఒరిజినల్ ఉంది బండి. చూడొచ్చు మీరు. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి బండి. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చూడొచ్చు మీరు. బాన్లెట్ పట్టి కూడా చూడొచ్చు. బాన్లెట్ పట్టి కంపెనీ ఏదైతే ఉందో వెహికల్కి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చు అండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. 100% నాన్ యాక్సిడెంటల్ బండి అండి. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. టైర్స్ కూడా ఒక 30% అయితే టైర్స్ కండిషన్ అయితే ఉందండి. 2016లో ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అండి ఇవి. కంపెనీ యొక్క టైర్స్. అలాయ్ వీల్స్ అయితే అవైలబుల్గా వస్తాయి వెహికల్కి. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది బండి. ఒకసారి చూడొచ్చు మీరు లోపల ఇంటీరియర్ కూడా. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. నాలుగు విండోస్, పవర్ విండోస్ అయితే వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది. Central locking system, company music system కూడా అన్ని అవైలబుల్గా అయితే ఉంటాయి.
ఏసీ కూడా ఫుల్ వర్కింగ్లో ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 37,000 తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్. దీనికి స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. స్టీరింగ్ కంట్రోల్స్ స్టీరింగ్ మనకి కింద అయితే వస్తాయండి. ఇక్కడ సైడ్ ఒకసారి చూడొచ్చు మీరు. ఇక్కడ సైడ్ అయితే వస్తాయి స్టీరింగ్ కంట్రోల్స్ అనేటివి. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్. దీని గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు, ఇంటీరియర్ కూడా ఏ విధంగా అనేది కూడా ఆల్మోస్ట్ కొత్త వెహికల్ మాదిరి అయితే ఉంది వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకుంటే సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. అది కూడా డ్రైవర్ సైడ్ అయితే వస్తుంది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను మీకు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. మళ్ళీ ఎటువంటి పని అయితే లేదండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా వచ్చింది, 30% వరకు బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయండి వెహికల్కి. చూడొచ్చు మీరు వెహికల్ యొక్క స్టాండింగ్, వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు, బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు వెహికల్. Renult డస్టర్కి డిక్కీ స్పేస్ అయితే చాలా బాగా వస్తుంది, చాలా పెద్దగా అయితే వస్తుంది వెహికల్కి. సో చూడొచ్చు మీరు డిక్కీ స్పేస్ ఎంత పెద్దగా ఉన్నది కూడా. డిక్కీలో ఎక్కడ రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. ఒకసారి చూడొచ్చండి మీరు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ అనేది బండి ఇంతవరకు అయితే వాడలేదండి. మీకు స్టెప్నీ టైర్ చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు మీరు. స్టెప్నీ టైర్ అనేది వాడలేదండి బండికి. బండి యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచ్ అయితే ఉంది, ఒకసారి చూడొచ్చు మీరు. చిన్న రెండు స్క్రాచెస్ అయితే ఉన్నాయి. భయ్యా.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2016 model, 2016 model Renault Duster RXL 85 PS engine. Vehicle చాలా అంటే చాలా బాగుంది. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 37,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా, ఫ్రంట్ డిక్కీ నుంచి, ఫ్రంట్ బంపర్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పార్ట్ కూడా చేంజ్ కాలేదు. ఏ డోర్ కూడా మారలేదండి. టోటల్ ఒరిజినల్ అయితే ఉంది వెహికల్. రీడింగ్ చూసుకున్నట్లయితే 37,000 తిరిగిందండి. బండి ఫీచర్స్ వచ్చేసి నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్కి 2016 రెండో నెల బండి, 2016 ఫిబ్రవరి బండి ఉంది. దీనికి ఇన్సూరెన్స్ అయితే లేదు. ఎవరైనా వెహికల్ తీసుకుని కూడా వాళ్ళ పేరు మీద థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే కట్టేయడం అయితే జరుగుతుంది. వెహికల్కి ఓనర్ గారు అయితే చెప్పినారు, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే కట్టిస్తామని చెప్పినారు వాళ్ళు. దీని టైర్స్ చూసుకున్నట్లయితే 2016లో ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అయితే కంపెనీ నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు. లోపల ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. ఒరిజినల్ బండి, 100% non accidental vehicle, first owner vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 4,50,000 రూపాయలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 4,50,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికన్నా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.